చూపించబోయేది అరటి మొక్కలండి. అరటి వేస్తున్నారు ఇక్కడ రైతు, మా తోట పక్క రైతు, పక్క పొలము. ఇవన్నీ 4000 చెట్లు తెచ్చి అప్పుడే 2 వీక్స్ అవుతుంది. వీళ్ళు పొలం రెడీ చేస్తున్నారు అరటి కోసము. మీకు పొలం ఎలా రెడీ చేస్తున్నారు, మొక్కలు ఎంత పడ్డాయి, అరటి పెట్టుబడి ఎంత అవుతుంది, ఇవన్నీ మీకు చూపిస్తాను. ఈరోజు ఆ రైతుని అడిగి కూడా మనం తెలుసుకుందాము.
గంటలు పట్టింది కదా. గంటకు వచ్చేసి 1500.
30 గంటలు ఇటాచ్తో ఇదంతా తిరగదిప్పారంట అండి. ఇటాచ్ పిలిపించి 30 గంటలు పట్టింది భూమి అంతా. ఇది ఎన్ని ఎకరాలు పెద్దన చెప్పు?
2.5.
2.5 ఎకరాలు ఇది. దీని తర్వాత అవతల ఉండేది మామిడి అండి. మామిడి ఒక 2.5 ఎకరా ఉంది అక్కడ. ఇదంతా భూమి. మొక్కలు ఎన్ని తెప్పించినావు పెద్దన్న?
2.5 ఎకరాకి వచ్చేసి 4000 మొక్కలు.
2.5 ఎకరాకి 4000 మొక్క తెచ్చామని చెప్తున్నారండి. తర్వాత మొక్క ఎంత పడింది? ఒక్కో మొక్క 12 రూపాయలతో 4000 మొక్కలు తెప్పించారు. ఇది భూమి. మన డ్రిప్ వైర్ గురించి అయితే 6 అడుగులకు లైన్ పెట్టారు. ఇటు 6, ఇటు 5 చెప్తారు. ఇప్పుడు ఈయన
మొత్తం సబ్సిడీ కింద వచ్చేసి 25,000 కట్టింటే
డ్రిప్ సబ్సిడీ కింద వస్తుంది మీకు. కొత్త డ్రిప్ అండి ఇదంతా.
ఫిల్టర్ వచ్చేసి 25 పైపులు 2.5 ఇంచులు వచ్చినాయి. ఆ ఫిల్టరు, డిప్పు కట్టలు
సబ్సిడీ కింద 25,000కు వచ్చాయి. 1,25,000 అందులోనేనా ఇది సపరేట్?
ఈ సపరేట్ 25,000.
ఈ 25,000 సపరేట్ అంటే ఇప్పటి వరకు 1.5 లక్ష అండి. ఇంకా రేపు నాటుతారు, వాటి కూళ్ళు ఖర్చులు తర్వాత చెప్తాం మనం. అరటి నాటేది చూడండి, చిన్న మొక్కలు ఇలా నాటిన తర్వాత ఇప్పుడు సమ్మర్ కదండి, సమ్మర్ కాబట్టి అటువైపు ఇటువైపు ఇది ఈత కొమ్మలండి. ఈత కొమ్మలను నరికిచ్చి వీళ్ళు అటువైపు ఇటువైపు అరటి కోసము తూర్పు పడమర నీడ కోసం పెడతారు నాటుతూనే. ఇలా అన్నీ కూడా చూడండి, అటు కొమ్మ ఇటు కొమ్మ రావటం వల్ల అరటికి నీడ వస్తుంది. ఈ 2 నెలలు ఇలా కాపాడుకుంటే, చిన్న చెట్టు కదా, మొక్క కదా, అరటికి ముందే చలువ ఎక్కువ ఉండాలి, వాటర్ ఎక్కువ ఉండాలి.
ఇవి మొక్కలు అయితే మీకు ముందే చూపించాను కదా మన వీడియో స్టార్టింగ్లో. మొక్కలు తెప్పించి ఒక నెల వాళ్ళ దగ్గర అలాగే పెట్టి వాతావరణానికి షూట్ అయ్యేట్లు, వాతావరణం అలవాటు పడేటట్లు ఒక నెల రోజులు వాళ్ళ దగ్గరే మొక్కలు నాటకుండా పెట్టారు. తర్వాత నీళ్ళు పోస్తూ పెట్టారు.